హాయ్ అండి, మన గార్డెన్లో ఆకుకూరలు కూరగాయలు ఉంటే ఆరోగ్యం, కానీ రంగురంగుల పువ్వుల మొక్కలు ఉంటే అది ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనమాట. పూల మొక్కలు లేని గార్డెన్ నవ్వు లేని మొక్కలు లాంటిది అంటారు. చాలామంది అడుగుతూ ఉంటారు, ఇంట్లో తక్కువ ప్లేస్ ఉంది లేదా తక్కువ మెయింటెనెన్స్లో పెరిగే బెస్ట్ పూల మొక్కలు ఏమైనా ఉన్నాయా ఏంటి అని. అందుకే ఈరోజు మనం నెంబర్ 1 వచ్చేసి మనందరికి ఇష్టమైంది మందారం. ఇది లేకుండా గార్డెన్ పూర్తి కాదు. ప్రతి ఒక్క గార్డెన్లో ఖచ్చితంగా మందారం అనేది ప్రతి ఒక్కరూ పెంచుకుంటారండి. దేవుడి పూజకైతే కనుక బెస్ట్ ఫ్లవర్ అనమాట ఇది. ప్రతి ఒక్కరూ మందారం పెంచుకుని ఆ పువ్వుల్ని దేవుడికైతే తీసుకోవాల్సిన కేర్ ఏంటంటే, మందారం ఎప్పుడూ పువ్వులు పూయాలంటే కనుక దానికి ఎండ బాగా తగలాలి. అలాగే పువ్వులు పూసిన తర్వాత ఆ కాడను కట్ చేస్తూ ఉండాలి, అంటే ప్రూనింగ్. నా ప్రీవియస్ వీడియో చూస్తే కనుక అందులో ప్రూనింగ్ ఎలా చేయాలి ఏంటనేది ఫుల్ వీడియో చేశాను. అది మందారం మొక్క మీద అలా ప్రూనింగ్ చేయడం వల్ల ఏమంటే కొత్త చిగుళ్ళు వచ్చి ఎక్కువ మొగ్గలు వస్తాయన్నమాట. ఎక్కువ మొగ్గలు వస్తే ఎక్కువ పువ్వులు పూస్తాయన్నమాట. అందుకే దానికి మనం అరటి తొక్కల ఫెర్టిలైజర్ అంటే బనానా పీల్ ఫెర్టిలైజర్ ఇస్తే సైజు బాగా పెరుగుతుంది అనమాట. మందారం సైజు పెరగాలంటే కనుక బనానా పీల్ ఫెర్టిలైజర్స్ అయితే కనుక ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట మొక్కలకి. నెంబర్ 2 వచ్చేసి పూల రారాజు గులాబీ. ఇది చూడగానే మనసుకు ప్రశాంతం అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ మగవారు కానీ ఆడవారు కానీ ప్రతి ఒక్కరూ ఇష్టపడేది గులాబీ మొక్కలు అనమాట. ఏ గులాబీలో దేశవాళీ గులాబీ అయితే కనుక వాసన కూడా అదిరిపోతుంది. దగ్గరకు రాగానే చాలా సువాసన వస్తుంది అనమాట. గులాబీ.